కొంతమంది వ్యక్తులు వారి మాటలు తేనెపూసిన కత్తిగా లాగా ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉన్న రాసులేంటో ఇప్పుడు చూద్దాం. కర్కాటకం. మోసం చేయడం కర్కాటక రాశివారి నైజం. తెలివితేటలు, సృజనాత్మకతతో ఇతరులను ఈజీగా బోల్తా కొట్టిస్తుంటారు. మాటలతో మాయచేసి ఇతరులను ఆకర్షిస్తుంటారు. బయటికి తాము చాలా గుణవంతులమని, గొప్పవారమని కలరింగ్ ఇస్తుంటారు. అందుకు అవసరమైన కట్టుకథలను ఈజీగా అల్లేస్తుంటారు. నిత్యం అబద్ధాలు ఆడుతుంటారు. కొన్ని సందర్భాల్లో ఇతరులకు హాని చేయడానికి వెనుకాడరు. వాస్తవాన్ని తారుమారు చేసే ప్రతిభ వీరికి పుట్టుకతో వచ్చి ఉంటుంది. మిథునం. ఈ రాశివారు రెండు నాలుకల ధోరణికి నిదర్శనం. ఒకే విషయాన్ని ఒకరి దగ్గర ఒకలా, మరొకరి దగ్గర మరోలా చెబుతుంటారు. అసాధారణమైన మాట తీరుతో ఇతరులను మోసం చేస్తుంటారు. చూడటానికి పద్ధతిగా ఉంటారు. ఆలోచనలు మాత్రం అధ్వానంగా ఉంటాయి. సమాజంలో గుర్తింపు కోసం నిజాయితీగా నటిస్తుంటారు. విలువలు, నీతి, నిజాయితీ అసలు రుచించవు. మోసం, దగ, కుట్రలకు పెట్టింది పేరు. నమ్మిన వారికి నమ్మకద్రోహం తలపెడతారు. తులా. తులారాశివారు ఇతరులను మోసం చేయడానికి ఏమాత్రం వెనుకాడరు. సులభంగా అబద్ధాలు చెబుతుంటారు. కల్లిబుల్లి మాటలతో మాయచేసి అమాయకులను బుట్టలో వేసుకుంటారు. వారి మాట తీరు ఆకర్షణీయంగా, సృజనాత్మకతంగా ఉంటుంది. స్వప్రయోజనాల కోసం నిజాయితీగా నటిస్తుంటారు. అవసరమైనప్పుడు నమ్మిన వారిని వెన్నుపోటు పొడుస్తారు. దగాకోరు మనస్తత్వానికి తులారాశివారు నిలువెత్తు నిదర్శనం. వృశ్చికం. వాస్తవాన్ని తారుమారు చేయడం వృశ్చిక రాశి వారికి వెన్నతో పెట్టిన విద్య. వారి మాట తీరు తీయగా ఉంటుంది. ఏదో ఒక విషయంలో ప్రయోజనం పొందడానికి మాటలను ఆయుధంలా ఉపయోగిస్తారు. సొంత ప్రయోజనాలను పెంచుకోవడం కోసం సత్యాన్ని వక్రీకరిస్తారు. లక్ష్యాలను సాధించడంలో వక్ర మార్గాన్ని ఎంచుకుంటారు. వాస్తవాలను తొక్కిపెడతారు. మీనం. ఈ రాశివారు అవసరాల కోసం వాస్తవాన్ని కప్పి ఉంచుతారు. నీళ్లు తాగినంత ఈజీగా అబద్ధాలు చెబుతారు. తమ క్రియేటివిటీతో వాస్తవాలకు పాతరేస్తారు. ఇతరులను నమ్మిస్తారు. అవసరమైతే నట్టేట ముంచుతారు. మోసం చేయడంలో తమ ప్రమేయం లేనట్లు అవసరమైన పరిస్థితులను సృష్టించుకుంటారు. ఈ లక్షణం ఇతరులకు సత్యాన్ని గుర్తించడం సవాలుగా మారుతుంది. అయితే వీరు ఇతరులకు హాని తలపెట్టరు. స్వార్థ ప్రయోజనాల కోసం అబద్ధాలు చెబుతుంటారు.